హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అయితే కొత్త వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. సో మనకి ఒక వీడియోకి అయితే కామెంట్ అయితే వచ్చింది. అనిల్ అనే ఒక ఆయన కామెంట్ అయితే చేశారు. సో బీదర్ నుంచి మచిలీపట్నం వరకు ట్రావెల్ చేయమని. సో నేనైతే కనుక machilipatnam to Bidar అయితే కనుక ట్రావెల్ చేయబోతున్నాను. సో డీటెయిల్స్ అన్నీ ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ట్రైన్ వచ్చి ఎవ్రీడే మచిలీపట్నంలో 8:50కి అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ తర్వాత రోజు మార్నింగ్ 7:50కి అయితే బీదర్ అయితే రీచ్ అవుతుంది. ఈ ట్రైన్ వీడియో చూసే ముందు నాదొక మనవి. సో చాలామంది వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. మీకు హెల్ప్ చేయాలని ఉందంటే కనుక మీరైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.
రైట్ now అయితే మనం విజయవాడ railway స్టేషన్లో అయితే ఉన్నాము. సో మన ఎదురుగుండా ఉంది wap 7 locomotive and bogies వచ్చేసి ఐసీఎఫ్ కోచెస్. ఈ ట్రైన్ జర్నీ నేను ఫుల్గా అయితే చేయట్లేదు. ఇంటర్మీడియట్ స్టేషన్లో ఎక్కి ఇంటర్మీడియట్ స్టేషన్లో అయితే దిగేస్తున్నాను. నేను అయితే కనుక హైదరాబాద్ వరకు ఈ ట్రైన్లో ప్రయాణం చేయబోతున్నాను. ఈ బోగీస్ అన్నీ ఐసీఎఫ్ కోచెస్ కదా, so stability and travel comfort ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం.
ట్రైన్ అయితే ఆన్ టైం కంటే ముందే స్టేషన్కి అయితే వచ్చేసింది. నా సీట్ అయితే S6లోని 70 అయితే వచ్చింది, అప్పర్ బెర్త్. మనమైతే కనుక ప్రజెంట్ లోపలికి వెళ్ళి ఎలా ఉంది ఏంటనేది చెక్ చేద్దాం. ఫస్ట్ ఇంప్రెషన్ చూసినప్పుడు అయితే కనుక నాకు చాలా నచ్చింది ట్రైను, నీట్గా క్లీన్గా అయితే ఉంది. మనమైతే ప్లాట్ఫామ్ నెంబర్ 5 మీద అయితే ఉన్నాము. సో ట్రైన్ నెంబర్ వచ్చేసరికి 12749 Machilipatnam Bidar super fast express. ఈ ఐసీఎఫ్ కోచెస్ అవటం వల్ల నాకైతే కొంచెం భయంగా ఉంది. సో కంఫర్ట్ ఎలా ఉంటుంది ఏంటని తెలియదు, చూద్దాం. ట్రైన్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. సో ఇప్పుడు మచిలీపట్నం నుంచి విజయవాడ 80 కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంది. ఇప్పుడు వరకు అయితే కనుక ట్రైన్ చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. ప్యాసింజర్స్ అందరూ ఇప్పుడే సెటిల్ అవుతున్నారు. పక్క ప్లాట్ఫామ్లోకి ఒక ట్రైన్ వచ్చింది కదా, ప్లాట్ఫామ్ నెంబర్ 4 మీదకి, అదే ట్రైన్ అనుకుంటున్నారు, Satavahana super fast express.
Reservation ఇది రిజర్వేషన్ జనరల్.
పాప చాలామందికి రిజర్వేషన్కి జనరల్కి తేడా తెలియట్లేదు. సో జనరల్ నుంచి రిజర్వేషన్లు అయితే ఎక్కేస్తున్నారు. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 10:31 అయితే అయ్యింది. మన ట్రైన్ అయితే ఈ పాటికి బయలుదేరిపోవాలి, కానీ ఎందుకో బయలుదేరట్లేదు. ఏదైనా టెక్నికల్ ఇష్యూ ఉందనుకుంటా. అండ్ ఆల్సో ఇంకోటి ఏంటంటే ఈ ట్రైన్కి బఫర్ అయితే ఎక్కువ ఉంది. సో దానివల్ల ఎంత లేట్గా వెళ్ళినా కానీ ఆన్ టైంలో తీసుకెళ్ళిపోతారు.
ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 5 మీద నుంచి ఇప్పుడే కదిలింది. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే మచిలీపట్నం నుంచి విజయవాడ వచ్చిన తర్వాత ఇక్కడ లోకో రివర్సల్ అయితే జరుగుద్ది. సో ఇది నల్గొండ సైడ్ వెళ్దు, సో ఇది మనకి ఖమ్మం సైడ్ వెళ్తుంది, అందుకని లోకో రివర్సల్ అయితే జరుగుద్ది. యాక్చువల్గా వాన పడే సూచనలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. చూద్దాం వాన పడితే కనుక ఎలా ఉంటుందో ఏంటో. ఈ ట్రైన్లో వాన పడితే కనుక అదొక దరిద్రం అనమాట. సో వాటర్ మొత్తం లోపలికి వచ్చేస్తే ఎన్ని విండోస్ ఉన్నా కానీ. సో టైం వచ్చేసి 10:39 అయితే అయ్యింది. చెవట చూసారా ఎంత చెవట పట్టిందో నాకు. సో మనమైతే ప్రెసెంట్ 10:40కి అయితే కనుక స్టేషన్ నుంచి బయటకైతే వచ్చేసాము. Bye bye Vijayawada. ఎన్నోసార్లు ఎన్నో ప్లేస్లు ఇక్కడి నుంచి నేను కవర్ చేశాను. సో ఇది ఎక్కడెక్కడ ఆగుద్దో మీకైతే చెప్పలేదు కదా. సో విజయవాడ తర్వాత మన ట్రైన్ వచ్చేసి కొండపల్లి అయితే ఆగింది. సో దీని తర్వాత అయితే కనుక నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ స్టాపుల్లో కవర్ అవుద్ది ఏంటని. యాక్చువల్గా ఈ ట్రైన్ చాలా పెద్దది, 14 స్లీపర్ కోచెస్ అయితే ఉంటాయి ఈ ట్రైన్కి. సో ఈ ట్రైన్లో స్పెషాలిటీ ఏంటంటే మనకి వెయిటింగ్ లిస్ట్ ఉన్నా కానీ ట్రైన్ అయితే ఊరినే కన్ఫర్మ్ అయిపోద్ది, ఎందుకంటే ఈ ట్రైన్కి స్లీపర్ కోచెస్ ఎక్కువ. ఈ ట్రైను మన విజయవాడ నియర్ బై ప్లేసెస్లో ఉన్న ఎంప్లాయీస్కి చాలా అంటే చాలా ఉపయోగపడుద్ది, ఎందుకంటే ఇది ఒక ఓవర్ నైట్ జర్నీ. సో ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా 8 o'clock start అవుద్ది మచిలీపట్నంలో, అండ్ సికింద్రాబాద్ 4 o'clock అయితే తీసుకెళ్తుంది. సో ఒక 30 minutes delay అయినా కానీ మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్ అయ్యే ట్రైన్ అన్నమాట ఇది. మనమైతే ప్రజెంట్ కొండపల్లి స్టేషన్ నుంచి అయితే కనుక బయలుదేరిపోయాము. సో దీని తర్వాత స్టాప్స్ వచ్చేసి మధిర, ఖమ్మం, కాజీపేట్, వరంగల్, జనగాం, తర్వాత మనకి సికింద్రాబాద్ అయితే రీచ్ అవుతుంది. దాని తర్వాత అయితే కనుక ఇది బీదర్ అయితే వెళ్ళిపోతుంది. సో ఎవ్రీడే బీదర్ 7 o'clock అయితే రీచ్ అవుతుంది. ప్లాట్ఫామ్ చాలా చిన్నది చూసారా, చిన్న చిన్న ప్లాట్ఫామ్ అన్నమాట ఇది. ఈ ట్రైన్ అయితే కనుక నాకు కంఫర్ట్ పరంగా చాలా అంటే చాలా నచ్చింది. యాక్చువల్గా కాకినాడ టు చెంగల్పట్టు సర్కార్ ఎక్స్ప్రెస్ అని ఒక ట్రైన్ ఉంటుంది. ఆ ట్రైన్తో కంపేర్ చేస్తే ఈ ట్రైన్ కూడా ఈక్వల్గా అంతే బాగుంది. అది కూడా ఐసీఎఫ్ఏ, ఇది ఐసీఎఫ్ఏ. నాకు అదెంత నచ్చింది, ఇది కూడా అంతే నచ్చింది. యాక్చువల్గా ఫుల్గా చెమట పట్టేసింది, చెమట అయితే ఆగట్లేదు. సో వానకి ఇదంతా. రైట్ now అయితే మనం మధిర అనే స్టేషన్లో అయితే ఉన్నాము. ఇది ఒక చిన్న స్టేషను, రిమోట్ స్టేషన్. ఎక్కువ trains అయితే కనుక ఇక్కడ ఆగవు. 20 minutes డిలేతో మన ట్రైన్ అయితే కనుక మధిర అయితే వచ్చేసింది. సో ఇప్పుడు ట్రైన్లో ఒక ఇన్సిడెంట్ అయితే జరిగింది, అదేంటో మీకు తర్వాత అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రజెంట్ అయితే స్టేషన్ ఓవర్వ్యూ చూడండి. స్టేషన్ అయితే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో ఈ ట్రైన్ వల్ల మన ట్రైన్ అయితే ఆపేశారు. సో దీనికి సిగ్నల్ వచ్చింది, దీని తర్వాత మనదైతే కదిలిపోద్ది. మన ట్రైన్ అయితే 22 నిమిషాల డిలేతో అయితే కనుక స్టార్ట్ అయిపోయింది మధిర నుంచి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కదా, సో దీనికి బోర్డు అయితే ఏం లేదు.
సో ప్రతి స్టేషన్కి బోర్డు అయితే ఉంటుంది కదా, అలా ఈ స్టేషన్కి బోర్డ్స్ అయితే ఏమీ లేవు. ఇందాక మీకు ఒక మ్యాటర్ చెప్తాను కదా, సో అది ఖమ్మం స్టేషన్లో ఉన్నాం ప్రజెంట్. ఖమ్మం దాటినాకైతే కనుక మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అసలు ఏం జరిగిందని. ఇప్పుడు నేను S6లో ఉన్నాను కదా, కొంతసేపట్లో అయితే కనుక నేను S13కి అయితే వెళ్ళబోతున్నాను. అసలు ఏం జరిగింది అనేది మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇప్పుడు. రైట్ now అయితే మనం ఖమ్మం నుంచి బయలుదేరిపోతున్నాము. సో నెక్స్ట్ వచ్చి మనకి మెహబూబాబాద్. ఈ ఖమ్మం స్టేషన్కి కూడా ఒక మైనస్ ఉంది. ఈ ఖమ్మం స్టేషన్కి కూడా బోర్డు అయితే ఉండదు. అసలు ఏం జరిగిందో క్లియర్గా అయితే చెప్తాను. ఇప్పుడైతే కనుక నేను S6 నుంచి S13 వరకు అయితే కనుక నడుచుకుంటూ వెళ్ళాలి విత్ లగేజ్. సో అసలు ఏం జరిగిందంటే నాకు అప్పర్ బెర్త్ అయితే వచ్చింది కదా, సో మిడిల్ బెర్త్లో ఒక ఫ్యామిలీకి అయితే సీట్ అయితే వచ్చింది. సో వాళ్ళ హస్బెండ్ డ్రింకర్ అనమాట. సో ట్రైన్లో కూడా డ్రింక్ చేశారు. నేనైతే వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మళ్ళీ వద్దని చెప్పి నేనే ఆగిపోయాను. సో అతనైతే కనుక ట్రైన్లో గోల గోల చేస్తున్నాడు. అండ్ వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఆవిడకి S13లో అయితే సీట్ వచ్చింది. సో అతను ట్రైన్లో మిడిల్ బెర్త్ తీనివ్వకుండా గోల గోల చేస్తున్నాడు. సో నాకు చిరాకు పుట్టి నేనైతే కనుక టీసీని అడిగి ఇక్కడి నుంచి అక్కడికైతే మారిపోయాను. ప్రజెంట్ అయితే S13లో ఉన్నాను. ఇక్కడ కూడా నాకు అప్పర్ బెర్త్ అయితే వచ్చింది. నాకు బోగీస్ అయితే బాగా నచ్చాయి. సో క్లీనింగ్ అయితే కనుక బాగుంది. కానీ చెవట దోల తీరిపోయింది అంతే నాకు. అంత దూరం నడుచుకుంటూ వెళ్ళేసరికి విత్ లగేజ్. మనమైతే డోర్నకల్ జంక్షన్ అయితే వచ్చేసాము. యాక్చువల్గా ఇక్కడ స్టాప్ లేదు, బట్ కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ట్రైన్ అయితే చాలా స్లోగా అంటే స్లోగా కదులుతుంది. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 12:48 అయితే అయింది. సో ప్రజెంట్ అయితే అందరూ పడుకున్నారు, అంతా సైలెన్స్. నేనైతే పడుకోలేదు, ఎందుకంటే మీరు వీడియోలు చూడాలని నా ఉద్దేశం, అందుకని నేనైతే కనుక పడుకోలేదు. సో మ్యాక్సిమం అన్ని స్టేషన్లు కవర్ చేస్తాక ట్రై చేస్తాను నేను. డోర్నకల్ దగ్గర అయితే స్టాప్ లేదు అండ్ ఆపలేదు కూడా ట్రైను. బట్ అక్కడ రెడ్ సిగ్నల్ ఉంది చూసారా, స్లోగా అయితే కదులుతుంది. మనమైతే మెహబూబాబాద్ అయితే వచ్చేసాము. టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా 2 o'clock అయితే అవుతుంది. ఇక నాకు కూడా నిద్ర బాగా వచ్చేస్తుంది, ఎందుకంటే బ్యాక్ టు బ్యాక్ జర్నీస్ అయితే చేశాను కదా. సో అండర్ కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది చూసారా, స్టేషన్లో అండర్ కన్స్ట్రక్షన్ వర్కింగ్లు అయితే బాగా జరుగుతున్నాయి, మొత్తం మోడిఫికేషన్ జరుగుతున్నాయి. సో ఇక్కడ ఇంకా మ్యాటర్ ఏంటంటే నాకైతే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా అంటే చాలా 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 కంఫర్టబుల్గా పడుకున్నాను నేను. నాకైతే బాగా నచ్చింది ట్రైన్. యాక్చువల్గా ఇక్కడ బోర్డు అయితే లేదు, అండర్ కన్స్ట్రక్షన్ ఉంది కదా, అందుకని మీకు చూపిస్తా ట్రై చేస్తున్నాను. మెహబూబాబాద్ చూసారా, ఇంకా కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ అవ్వలేదు. సో ప్రజెంట్ అయితే అండర్ కన్స్ట్రక్షన్ గోయింగ్లో ఉంది. ఇవన్నీ పడేశారు, అన్నీ మళ్ళీ కొత్తగా రీకన్స్ట్రక్ట్ చేస్తారు.
సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ట్రైన్ అయితే కనుక కాకినాడ పోర్ట్ అయితే వస్తుంది. సో ఈ ట్రైన్ వల్ల మన ట్రైన్ అయితే కనుక 2 మినిట్స్ అయితే ఆపేశారు. ఈ ట్రైన్ రాగానే మన ట్రైన్కి అయితే సిగ్నల్ దొరుకుద్ది, మన ట్రైన్ అయితే పంపించేస్తారు. మన ట్రైన్ అయితే బయలుదేరిపోయింది మహబూబాబాద్ నుంచి. సో నెక్స్ట్ అయితే మన ట్రైన్ వెళ్ళేది వరంగల్, వరంగల్ తర్వాత కాజీపేట్, కాజీపేట తర్వాత జనగాం, జనగాం తర్వాత సికింద్రాబాద్. ఇది నా పైత్యం. యాక్చువల్లీ మీకు ఒకటైతే స్పెషల్ మెన్షన్ చేయాలి. సో బడ్స్ ఉన్నాయి కదా, ఈ బడ్స్ నిజంగా నన్ను ట్రైన్ జర్నీ నుంచి చాలా అంటే చాలా కాపాడుతుంది. యాక్చువల్గా నా బడ్స్ 30 డెసిబుల్స్ వరకు నాయిస్ క్యాన్సిలేషన్ అయితే ఉంటుంది. సో అందుకని ట్రైన్లో ఎంత నాయిస్ వచ్చినా కానీ నా బడ్స్ అయితే నన్ను కాపాడుతాయి. నాకు ఎందుకో ఈ బడ్స్ గురించి చెప్పాలనిపించింది, అందుకని మీకైతే చెప్పాను. సో టైం అయితే కనుక 4:10 అయితే అయింది. మనమైతే సికింద్రాబాద్ అవుట్స్కట్స్లో అయితే ఉన్నాము. ట్రైన్ అయితే 10:15 ఆ స్పీడ్లో అయితే వెళ్తుంది. ట్రైన్ జర్నీ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. జస్ట్ 30 మినిట్స్ అంటే 30 మినిట్స్ డిలేతో అయితే కనుక మన సికింద్రాబాద్ స్టేషన్కి అయితే వచ్చేసాము. సో ప్లాట్ఫామ్ నెంబర్ 7 మీదకైతే మన ట్రైన్ వెళ్తుంది. సో తర్వాత మన ట్రైన్ అయితే ఇక్కడి నుంచి బయలుదేరి బీదర్ అయితే వెళ్ళిపోతుంది. సో మ్యాక్స్ టు మ్యాక్స్ చాలామంది అయితే కనుక బీదర్ వరకు వెళ్ళరు, ఎందుకంటే నేను ఈ ట్రైన్లో కవర్ చేసినప్పుడు చాలా అంటే చాలామంది దిగిపోయారు. సో ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద అయితే కనుక ఆరెంజ్ వందే భారత్ అయితే ఉంది. సో 5 o'clock start అవుద్ది ఆ ట్రైన్, అది వైజాగ్ అయితే రీచ్ అవుద్ది. సో ప్రజెంట్ అయితే మనం ప్లాట్ఫామ్ నెంబర్ 7 మీద అయితే ఉన్నాము. Welcome to Secunderabad station. నేనైతే ఈ ట్రైన్ని మీకు హైలీ రికమెండ్ అయితే చేస్తాను. ఈ ట్రైన్ జర్నీ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఆల్సో ఇది ఓవర్ నైట్ జర్నీ కదా, చాలా అంటే చాలా కంఫర్టబుల్గా అయితే ఉంది. wap 7 locomotive దుమ్ము దులిపేశాడు. యాక్చువల్గా నాకు లగేజ్ అయితే ఉంది, అందుకని నేను ఇలా తీసుకెళ్తున్నాను. సో ఈ వీడియోకి అయితే ఇంతే. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. సో నా వీడియో నచ్చితే like, share, subscribe. Thank you.